Telangana cabinet విస్తరణ ఎప్పుడు జరుగుతుందా అన్న ప్రశ్నకు క్లారిటీ ఇచ్చారు పొంగులేటి శ్రీనివాస్. ఈ నెల ముప్పై ఒకటి లోపు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని మీడియా చిట్చాట్లో తెలిపారు. ఇప్పటికే cmrevanth reddy ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఏఐసిసి పెద్దలతో భేటీ కానున్నారు. కేబినెట్ విస్తరణపై అధిష్టానంతో రేవంత్ రెడ్డి చర్చించే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి చేసిన కామెంట్స్ కేబినెట్ విస్తరణపై మరింత ఆసక్తి రేపుతుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి. సో ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న కేబినెట్ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా ఉంది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
శివాని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ రోజు మీడియా ప్రతినిధులతో చిట్చాట్ లో మాట్లాడుతూ పలు కీలక విషయాలను వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా చాలా అసలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటి వరకు కూడా మంత్రివర్గ విస్తరణ పూర్తి కాలేదు. ఇంకా ఆరు బెర్తులు అలాగే ఖాళీగా ఉన్నాయి. సో వీటికి సంబంధించి కూడా ఒక కీలకమైన అంశాన్ని ఆయన వెల్లడించడం జరిగింది. ఈ అంటే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ cmrevanth reddy ఢిల్లీ టూర్ లో ఉన్నారు. ఆయన ఏఐసిసి పెద్దలను ఈ రోజు రాత్రి కానీ లేదంటే రేపు ఉదయం కానీ కలిసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఏఐసిసి పెద్దలతో మంత్రివర్గ విస్తరణ పైన చర్చిస్తారని చెప్పేసి ఇప్పటికైతే ఒక క్లారిటీ అయితే వచ్చినట్టు అయింది దీని ద్వారా. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం జరుగుతా ఉన్నాయో, మండే నుంచి మళ్ళీ ఏదైతే రెజ్యూమ్ అవుతా ఉన్నాయో, ఈ సమావేశాల్లో ఖచ్చితంగా ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి దానికి సంబంధించి కూడా చట్టం తీసుకొస్తామని చెప్పేసి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా గత బీఆర్ఎస్ సర్కార్ ఏదైతే విఆర్ఓ వ్యవస్థను రద్దు చేయడం జరిగిందో, ఈ విఆర్ఓ వ్యవస్థను సంక్రాంతి లోపు తిరిగి మళ్ళీ దీన్ని తీసుకుని వస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఐటీడీఏ ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇటీవల ప్రభుత్వం ప్రకటించిందో, ఆ ఇందిరమ్మ ఇల్లు ఐటీడీఏ అదేవిధంగా ట్రైబల్ ఏరియాలలో ఎక్కువగా ఇచ్చేందుకు, ఎక్కువగా ఇల్లు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సుముఖంగా ఉంది. వాటికి ఎక్కువ నిధులు కూడా కేటాయింపు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే పది కొత్త అంశాలు ఇందిరమ్మ ఇళ్ళ యాప్లు చేర్చ చేర్చామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజాపాలనలో గతంలో దరఖాస్తుల్లో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వాళ్ళు అప్లై చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మరోవైపు ఇటు బీఆర్ఎస్ నాయకులపై కూడా ఆయన స్పందించడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావడం లేదు, ఆయన ప్రజల్లో నిర్ణయించాలి, ఆయన ప్రతిపక్ష నేతగా ఉండాలని చెప్పేసి ప్రజా తీర్పును కూడా కేసీఆర్ దాన్ని మంట కలుపుతా ఉన్నారు. ఖచ్చితంగా ఎందుకు మరి అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున కానీ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించారని చెప్పి కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పేసి చెప్పుకుంటున్న కేసీఆర్, అదేవిధంగా ఆ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్, అదేవిధంగా కనీసం ఐదు వేల పుస్తకాలైనా చదివిన కేటీఆర్, కే హరీష్ రావులు మరి వీళ్ళు ప్రభుత్వానికి ఏం సలహాలు సూచనలు ఈ వన్ ఇయర్ లో ఇచ్చారో వాళ్ళే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటీవల తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ తల్లిని అధికారికంగా ప్రతిష్ఠించిన ఏదైతే దానిపై కూడా స్పందించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ తల్లి విగ్రహంపై గోల చేస్తున్నారు. సో గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ తెలంగాణ తల్లిని ఎందుకు అధికారికంగా ప్రతిష్ఠించలేదని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా ఆ గతంలో బీఆర్ఎస్ ధర్నా చౌక్, ఇందిరాపార్క్ దగ్గర ఉన్నటువంటి ధర్నా చౌక్ ఏదైతే ఉందో ఆ ధర్నా చౌక్ ను ఎత్తేశారు.
Right
కానీ మేము ప్రస్తుతం మళ్ళీ ఓపెన్ చేశాము, ఇప్పుడు ఇందిరమ్మ పాలనలో ప్రజా పాలన కొనసాగుతుందని చెప్పేసి అయితే ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
right thanks for the updates Raju. ఇవి ఇప్పుడు వరకు.